మాత్రే నమః. మా చిన్నప్పుడు ఒక కథ చెప్తూ ఉండేవారు. ఒక ఆయన దేవుడి కోసం బ్రహ్మాండమైనటువంటి తపస్సు చేశాడు. దేవుడు ప్రత్యక్షమయ్యి, భక్త ఏం కావాలో ఒక్క వరం కోరుకో అంటే, స్వామి చాలా ఇబ్బందిగా ఉంది, అర్జెంటుగా ఒక చెంబు నీళ్ళు ఇప్పించండి అన్నట్టు. దేవుడు చెంబు నీళ్ళు ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళి వచ్చిన తర్వాత ఏడి దేవుడి కోసం ఏ దేవుడు ఎక్కడున్నాడు అని వెతికితే ఇంకెక్కడుంటాడు దేవుడు, చెంబు నీళ్ళు ఇచ్చి వెళ్ళిపోయాడు, అదే వరమైంది. అలాగా భగవంతుడే ప్రత్యక్షమయ్యి ఎవరికీ రానటువంటి అదృష్టం మీకొచ్చి సన్నిధానం మహాసన్నిధానం ముందు మీరు కూర్చుని ఆ పీఠం ముందు మఠం వేసుకుని పరిప్రశ్న వేయగలిగేటటువంటి అవకాశం అరగంట సేపు గంట సేపు మీకు వచ్చినప్పుడు ఎలాంటి ప్రశ్నలు వేయాలి, ఎంత విజ్ఞతతో కూడి ఎంత జ్ఞాన మార్గాన్ని పంచేటటువంటి ప్రశ్నలు వేయాలి. చిల్లర ప్రశ్నలు మాలాగా మేము యూట్యూబర్లు చెప్తుంటాం, అవే మీరు చెప్పాల్సిన ప్రశ్నలు, అవే అడగాల్సిన ప్రశ్నలు. వారాహిదేవిని అందరూ పూజించచ్చా అండి? పూనకాలు ఎందుకు వస్తాయి? అది అవి ప్రశ్నలా? దశ మహావిద్యలు అందరూ పూజించచ్చా అండి అంటే ఇండైరెక్ట్గా మీరు ఏదైతే అనుకుంటున్నారో మనసులో, మీరు ఏదైతే చేయమని చెప్పేశారో జనాలకి పబ్లిసిటీ పిచ్చి కోసం చెప్పేశారో ఫాలోవర్స్ కోసం, దాన్ని గురువు నోటి నుంచి రప్పించేస్తే నీళ్లు శంఖంలో పోయగానే తీర్థమైపోయినట్టుగా ఇంకా మీ మాటకి ఆథెంటికేషన్ వచ్చేస్తుంది అనేటటువంటి భావనలో మీరు చేసినటువంటి వీడియోలు మాకు అర్థమయ్యాయి. ఎందుకంటే అటువంటి అద్భుతమైనటువంటి అవకాశం వచ్చినప్పుడు ప్రశ్నోత్తర మాలిక అని పేరు కూడా పెట్టి పిచ్చి ప్రశ్నలు అడిగారంటే ఇంకా మీ అమాయకత్వానికి నవ్వుకోవాలో మేము అమాయకులని అనుకోవాలో మాకు అర్థం కావట్లేదు. పైగా మీ పరమానందయ్య శిష్యులు ఉన్నారు కదా, వాళ్ళు నా వీడియోల్లోకి వచ్చి నేను ముందే చెప్పే, ఒరే బాబు ఇది ఎవరి గురించి కాదు, ఎవరి గురించి వ్యక్తిగతంగా కాదు, ఇది నా అభిప్రాయం, నా ప్రేక్షకుల కోసం మాత్రమే అని అంటే మీ పరమానందయ్య శిష్యులు అందరూ వచ్చి నన్ను కామెంట్లు చేయడం, ఏయ్ ఆయన ఏమనుకుంటున్నావు రా, ఆయన ఒక శిఖరం, నువ్వు ఒక నల్లివి, ఏ శిఖరం, మచ్చుపిచ్చా, మచ్చుపిచ్చి కిలిమంజారో శిఖరమా, ఇక్కడ ఎవరూ గొప్పవాళ్ళు కాదు, ఎవరో దేవుడు. ఒకడంటాడు ఆయన దేవుడు రా, ఆయన ఎలా అంటావు నువ్వు అంటాడు. ఎవ్వరూ దేవు తిని ఇది వెళ్ళేవాడు ఎవడో కూడా కలియుగంలో దేవుడు కాదు. వాళ్ళకంటే పీఠాధిపత్యం వచ్చింది, వాళ్ళు పీఠాధీశ్వరులు కాబట్టి వాళ్ళని మనం గౌరవించాలి, we must obey them. అంతే తప్ప ప్రతివాడు వచ్చి ఒక బిరుదు పెట్టుకుని ఏదో నేను సభా సామ్రాట్ అని నన్ను అంటారు చూసారా, వద్దురా బాబు బిరుదులు అంటే తగిలిస్తారు నాకు. అలా పెట్టేసుకుని మనం బిరుదులు పెట్టేసుకున్నంత మాత్రాన మనం గొప్ప వాళ్ళం అయిపోము, అది గమనించాలి. ఆ ప్రశ్నోత్తర మాలిక పెట్టి ఎందుకు పెట్టారా అని ఆలోచిస్తే యాక్చువల్గా ఇది రెండు రోజుల క్రితమే చెయ్యాలి, నేను మీ వీడియో చూడగానే చెయ్యాలి, కానీ వద్దు మరీ డైరెక్ట్గా అటాక్ చేసినట్టుగా ఉంటుంది నేను ఎంత ఇండైరెక్ట్గా చెప్పినా కూడా అని నేను ఆగితే మీ పరమానంద శిష్యులు వచ్చి ఇష్టం వచ్చినట్లుగా కామెంట్లు చేసి ఒకడు బెదిరిస్తాడు, ఒకడు డైరెక్ట్గా ఫోన్ చేస్తాడు, మా ఫౌండేషన్కి ఫోన్ చేసి చిర్రా చాగా ఫలానా వాళ్ళ జోలికి వస్తే చిర్రావును లేపేస్తాం. ఏం లేపేస్తారా, ఎక్కడి నుంచి లేపేస్తారు? హౌలేస్ నిజాన్ని నేను ఎవడి మీదకి వెళ్ళనురా, అన్యాయం మీదకే వెళ్తా. నేను పదేళ్ళ నుంచి మీ గురువు మార్కెట్లో ఉన్నా, నేను ఎందుకు రాలేదు ఆయన మీదకి? ఒక్కసారి వెళ్ళానా? ఇప్పుడు ఎందుకు వెళ్తున్నాను తెలుసుకో. ఇక్కడ ఉన్న వాళ్ళేం తక్కువ మామూలు వాళ్ళేం కాదు, ఏదో మామూలు వాళ్ళు లేపేస్తాం చంపేస్తాం అంటే భయపడే వాళ్ళం కాదు మేము. ఎంతకంటే పెద్ద పెద్ద బెదిరింపులు చెళ్ళ మీద దాడులు చేసినా కూడా మేము తట్టుకున్నాం. అర్థమైందమ్మా? కాబట్టి పరమానంద శిష్యులు కంట్రోల్లో ఉంటే మంచిది. ఇంకొకడు అంటాడు, ఆహా ఇది ఫలానా వాడికి చెంప పెట్టు ఈ వీడియో, ఫలానా వాడికి ఆ యూట్యూబర్ ఉన్నాడు, ఒక మహిళ ఒక పండితుడు, వాళ్ళకి చెంప పెట్టు అని. చెంప పెట్టు కాదురా, నా దగ్గరికి రా, వీపు సాపు అంటే ఎలా ఉంటుందో చూపిస్తాను. నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ ఎవరో ఊరుకోం. మీ గురువుని నాశనం చేసేది మీరే, మీ గురువుని రోడ్డు మీద పెట్టేది మీ శిష్యులే, గుర్తుంచుకోండి. ఒకసారి నా వీడియోలోకి వెళ్ళండి, నా వీడియోలోకి వెళ్ళి మా శిష్యులను చూడండి. నేను గురువునని చెప్పుకోను, కానీ వాళ్ళు చూడండి ఎంత క్రమశిక్షణగా ఉంటారో. నేను గట్టిగా వేస్తే బెత్తం తీసుకుని బాధడానికి కూడా వెనకడుగేయను, చూసుకోపో. కానీ మీ గురువులాగా ఇండైరెక్ట్గా డైరెక్ట్గా సమాధానం చెప్పలేక ఈ అభిమానుల్ని, ప్రేక్షకుల్ని, ఈ చూసే వాళ్ళని, ఫాలోయర్స్ని రెచ్చగొట్టే టైపు కాదు నేను. అర్థమైందా? మీ గురువు ఏం చేస్తున్నాడో చెప్పనా? పిచ్చినాయాళ్ళారా తెలుసుకోండి, తెలుసుకోండి ముందు ఏం చేస్తున్నాడో. లిటరల్లీ మమ్మల్ని చీట్ చేస్తున్నాడు, లిటరల్లీ సమాజాన్ని చీట్ చేస్తున్నాడు. పూజ తెలుసా? పూజ అంటే ఏంటో తెలుసా? దీక్ష అంటే ఏంటో తెలుసా? ఉపాసన అంటే ఏంటో తెలుసా? దీక్షకి పూజకి ఉపాసనకి ఎంత తేడా ఉందో తెలుసా? సాధకుడికి సంసారికి ఉపాసకుడికి ఎంత తేడా ఉందో తెలుసా? భక్తుడికి సాధకుడికి ఎంత తేడా ఉందో తెలుసా? అన్నిటినీ మిక్స్ చేసేసి గురువులేమో ఉపాసించవచ్చు, ఉపాసన చెయ్యొచ్చు అంటే మీ గురువు ఏం చేస్తాడో తెలుసా? పూజ చేసుకోవచ్చు అని తమ్నైల్లో పెడుతున్నాడు. ఆయన ఉపాసన చేసుకోవచ్చు అని ఆయన చెప్తుంటే పూజ చేసుకోమని మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. అంటే జనాల్లోకి ఏదో ఒక రకంగా వాళ్ళు ఎలాగ మళ్ళీ వచ్చి అడగలేరు కదా, ఇలా అన్నావేంటయ్యా నువ్వు అని చెప్పి అడగలేరు పెద్దవాళ్ళు. కాబట్టి పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాటల్ని డైవర్ట్ చేసి లిటరల్లీ మిమ్మల్ని వెర్రి పప్పల్ని చేస్తున్నాడు మీ గురువు. అర్థమైందమ్మా? ఒకటి పెట్టాడు కామెంట్, చూశాను నేను. వాళ్ళు స్థాయికి మరిచి స్థాయి తగ్గి మాట్లాడుతున్నారు వల్గర్గా. నేను ఇలాగే మాట్లాడతా, నేను జనం మనిషిని, నేను నేను సాగతీతలు ఆడంగి మాటలు నా దగ్గర ఉండవు, మొహం మీద బద్దలు కొట్టినట్టే ఉంటుంది నాతో వ్యవహారం. నేను ఇలాగే మాట్లాడతా, నా స్థాయి ఏంటో, ఎక్కడ ఏ స్థాయిలో మాట్లాడాలో, పిల్లలకి వీడియోలు ఎలా చేయాలి, పెద్దవాళ్ళతో ఎలా చేయాలి, సీరియస్ వీడియోలు, నా స్థాయి నాకు తెలుసు. నేను ఎవరిని మోసం చేయట్లే వీడియోల్లో. మోసం స్థాయి భేదం, స్థాయి స్థాయి అంటే ఎప్పుడు చూసుకోవాలి? ఎవరన్నా మోసం చేసేటప్పుడు చూసుకోవాలి. అసలు పూజ అంటే ఏంటి? అక్కడ ఆయన పెద్ద ఆయన ఏం చెప్పాడు? బ్రహ్మ విద్యగా చేసుకోవచ్చు అంటే వీళ్ళు కామ్యసిద్ధి చేసేసారు. అసలు బ్రహ్మ విద్య అంటే ఏంటి తెలుసా మీకు?
బ్రహ్మ విద్య అంటే ఏంటో తెలిస్తే అప్పుడు చెప్పదు. అక్కడ ఆయన ఏమో బ్రహ్మ విద్య అని చెప్తాడు, ఆయన ఎక్కడ తప్పట్లేదు, కరెక్ట్గా చెప్పుకెళ్తాడు, బయటపడకుండా పెద్ద ఆయన చక్కగా చెప్తుంటే వీడు తమ్మనేలో ఆయనేమో బ్రహ్మ విద్య అంటే మీరు కోరికల కోసం చేసేసుకోవచ్చు. అసలు బ్రహ్మ విద్య అంటే ఏంటి, బ్రహ్మసిద్ధి అంటే ఏంటి, ఇష్టకామ్యార్థ సిద్ధి అంటే ఏంటి, అసలు పూజకి ఉపాసనకి ఉపాసించవచ్చు అని ఆయన చెప్తుంటే పూజ చేసుకోవచ్చు అని ఈయన చెప్తున్నాడు. ఇప్పుడు అర్జెంటుగా మనకి రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, దుర్గాదేవి, లక్ష్మీదేవి, ఇంతమంది శివుడు, ఇంతమంది దేవతలు ఉంటే ఇప్పుడు అర్జెంటుగా కొత్త దేవతలను మార్కెట్లోకి తీసుకొచ్చి అక్కడ ఏం చెప్పారు, గుప్త నవరాత్రులు అని చెప్తే దాన్ని రచ్చ నవరాత్రులు చేసి రచ్చ రచ్చ చేసి దాన్ని అంతగా సాధకులు చేసుకునేటటువంటి దేవతలు అందరూ చేసుకునేదైతే దాన్ని గుప్త నవరాత్రులు ఎందుకంటారా? ఎందుకంటారు? గుప్త నవరాత్రులు అంటాడా ఎవడన్నా? ఎందుకు పెట్టారు దాన్ని గుప్త నవరాత్రులు అని పేరు చెప్పారు? సాధకులు గుప్తంగా చేసుకోమని, అంతే తప్ప రచ్చ రచ్చ చేసి ఎవడో ఇష్టం వచ్చినా వాడు చేయమని కాదు. అది తెలుసుకోండి మీ శిష్యగణాల ముందు. మీ ముఖాల మండ, మీ ముఖాల మండ. ఒకరిని ఫాలో అయ్యే ముందు వాడు మనం మోసం చేస్తుంటే తెలుసుకోలేనటువంటి దరిద్రగొట్టు స్థితిలో మీరు ఉన్నారా. మీరు సన్నాసులు, మీరు నిజంగా సన్నాసులే. అంత పనికి మాలిన సన్నాసులు నేను ఎక్కడా చూడలే. ఎంతోమంది గురువుల శిష్యులు చూశాను కానీ మీలాంటి సన్నాసులు నేను ఎక్కడా చూడలేదు. ఎంతసేపు ఎవడన్నా వెళ్తే, ఎవడన్నా కామెంట్ చేస్తే వాడిని పచ్చిబూతులు తిట్టేయడం, ఎవడన్నా వీడియో చేస్తే వాడి వీడియోలోకి ఇష్టం వచ్చినట్టు చేసేయడం. నా ఏళ్ళరా మీలాంటి వాళ్ళు నా బొచ్చు ఊడిపోయిందిరా మీలాంటి వాళ్ళని చూసి చూసి చూసి. కత్తి అందుకున్నాను అనుకో పరిస్థితి బాగోదు, మళ్ళీ చూసుకోండి. మోసం చేసేవాడిని తెలుసుకోలేరు కానీ నా మీద యుద్ధానికి వస్తారా మీరు? అంత మొనగాళ్ళారా మీరు? హౌలేస్ నా జోలికి వస్తే మామూలుగా ఉండదు వ్యవహారం. ఎవడేమనుకున్నా సరే నిజాయితీగా ధర్మంగా నేను ముందడుగు వేసేస్తా, అన్నిటికీ తెగించే వచ్చా దీంట్లో. కాబట్టి ముందు మీ గురువుని అడగండి, గురువుగారు గురువుగారు మీరు మమ్మల్ని ఎందుకు తప్పుదోవ పట్టిస్తున్నారు? అక్కడ ఆ పెద్ద ఆయన ఏం చెప్పారు స్వామీజీ? ఆయనేమో ఉపాసించవచ్చు సాధకులు అని చెప్తే మీరు అందరూ పూజ చేసుకోవచ్చు అంటారు. అందరికీ సాధకుడికి ఎంత తేడా ఉంది, ఉపాసనకి పూజకి ఎంత తేడా ఉంది, అసలు మీకు తెలుసా అండి? పూజ ఉపాసన అంటే మీకు తెలుసా? మీరు మమ్మల్ని ఎందుకు మోసం చేస్తున్నారు అని నిలదీయండి, నిలదీయండి, గట్టిగా నిలదీయండి, తప్పేం లేదు. ఎందుకంటే తప్పు చేసిన వాడు నిలదీయండి. నన్ను అలాగే నిలదీస్తారు చాలామంది, మీరు చూసే ఉంటారు. దానికి నేను సమాధానం చెప్పుకుంటూ ఉంటా. సమాధానం చెప్పాలి, ముంగిలాగా నంగిలాగా దాక్కుంటా అంటే కుదరదు. యూట్యూబర్సు చేతిలో ఉంది కదా అని, ఇంటర్నెట్ ఉంది కదా అని చెప్పేసి అని, యూట్యూబ్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టుగా కామెంట్ ఎంత వాడైనా కామెంట్ చేస్తారు, చేస్తారు చేస్తారంతే, వాళ్ళకి అనవసరం. తప్పు చేస్తే ఎవరినైనా చేస్తారు, తప్పు మాట్లాడితే ఎవరిని వదలరు. ఇది సోషల్ మీడియా అంటే గుత్తాధిపత్యం మొత్తం మీ చేతిలోనే ఉండి మీరు ఏం చెప్తే దానికి అందరూ కూడా చప్పట్లు కొట్టాలా, మీ శిష్యులు కొడుతున్నట్టుగా సామాన్లు వాయించుకోవాలి, సామాన్లు మీ శిష్యుల్లాగా.
అంతే తప్ప ఎవడన్నా ఏంటిది అని అడిగితే సమాధానం చెప్పకపోగా ఎలాంటి లక్షల మంది వచ్చేటటువంటి చూసేటటువంటి కార్యక్రమాల్లోకి వెళ్ళి యూట్యూబ్ని కామెంట్ చేయడం. మీరు ఎలా వచ్చారు మార్కెట్లోకి? మీరు దేని ద్వారా చెప్తున్నారు? మీరు ఏమైనా సొంత ప్లాట్ఫామ్ పెట్టుకున్నారా? యూట్యూబ్లో చెప్పకుండా మీరు సొంతంగా ప్లాట్ఫామ్ పెట్టుకుని దాంట్లో చెప్పుకుంటున్నారా? మీరు ఏమన్నా మీరు యూట్యూబ్ మీదే బతుకుతున్నారయ్యా, మీరు యూట్యూబ్ మీదే బతుకుతున్నారు. సిగ్గుండాలా మాట్లాడడానికి? యూట్యూబర్స్ని కామెంట్ చేయడానికి సిగ్గుండాలి. మామూలుగా చెప్పడం వేరు, అలాంటి కార్యక్రమాల్లో మంచి చెప్పబోయా అని పిలిస్తే నీ ఉక్రోషం, అక్కసు, ఆక్రోశం అక్కడ వెళ్ళగొడితే ఎలాగా? ఏమన్నా ఒక వీడియో చేయండి, నేను తప్పు చేశాను శిష్యులారా, జనాలారా, మిమ్మల్ని తప్పుదోవ పట్టించాను, నేను మీ చేత చెయ్యకూడనటువంటి పూజలన్నీ చేయించాను, పెద్దలు కూడా ఉపాసన అని చెప్తే నేను మీకు పూజ అని మోసం చేశాను, అది ఉపాసకులు చెయ్యాలి, అది బ్రహ్మసిద్ధి కోసం బ్రహ్మ విద్యగా చెయ్యాలి తప్ప అని చెప్పాడు ఆయన. నేనేంటి అందరూ చేసేసుకోవచ్చని టైటిల్ పెట్టేశాను, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాను, మీరు ఏమన్నా అడుగుతుంటే నేను జనాలను ఉసుగొల్పేస్తున్నాను, మీ మీద బూతులు ఇట్టించేస్తున్నాను, మీరు మాట్లాడకుండా నోరు నెక్కించేస్తున్నాను, నన్ను క్షమించండి, నాకు అంత జ్ఞానం లేదు, పెద్దవాళ్ళు చెప్పిన మాటలను చెప్పినట్టుగా చెప్పడానికి మార్గం లేదు, నాకు లేదు, తెలీదు, ఉన్న క్రేజ్ పోతుందేమో అని భయం కాదంటే నాకు సబ్జెక్ట్ లేదు, ఏదో అల్లాయిలు అల్లాయి కౌరులు చెప్పుకుంటూ బతుకుతూ ఉంటాను. రాకపోతే నేర్చుకోండి అయ్యా, తెలుసుకోండి. సామవేదం వారు ఉన్నారు, ఆయన పాదాలు పట్టుకోండి వెళ్ళి. నేను వెళ్దాం అనుకుంటున్నాను, నేను కొన్ని రోజుల తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి శిష్యరికం చేద్దాం. అసలు శ్రీ విద్య అంటే ఏంటి, సబ్జెక్ట్ ఉన్నవాళ్ళు లేరు మార్కెట్లో, అలాంటిది ఉన్నప్పుడు మనం వినియోగించుకోకపోతే ఎలా, తెలుసుకోకపోతే ఎలా? అబద్ధాన్ని నిజం అని చెప్పి గోబెల్స్ ప్రచారం అంటారు. హిట్లర్ దగ్గర ఉండేవాడు ఒక గోబెల్ అని. హిట్లర్ ఓడిపోతూ ఉన్న అన్ని సేనలు కూడా జర్మనీని కబళించేసి హిట్లర్ ఓడిపోయే స్థితిలో లాస్ట్ మినిట్ వరకు కూడా రేడియోలో మనం గెలుస్తున్నాం, మనం గెలుస్తున్నాం, జర్మన్స్ గెలుస్తున్నారు, అదిగో వాళ్ళని ఓడించేసాం, వీళ్ళని ఓడించేసామని చివరికి కరెక్ట్గా రేడియో స్టేషన్ ముట్టడించేటప్పుడు వాడు కూడా మాయమైపోయాడు. అంటే ఒక అబద్ధాన్ని పదే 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 ప్రచారం చేస్తే దాన్ని గోబెల్స్ ప్రచారం అంటారు. మీరు చేసేది అదే. మీరు మీ శిష్యులు చీట్ చేస్తున్నారు, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని చీట్ చేస్తున్నారు. దశ మహావిద్యలు సాత్వికంగా పూ ఉపాసించమంటే సాత్వికంగా పూజ చేసుకోమని చెప్తారు. దశ మహావిద్యలు మనకు అవసరం ఏంటమ్మా? ఉన్న దేవుళ్ళు సరిపోరా? ఈ కొత్త దేవుళ్ళు అందరూ వచ్చి కొత్త దేవుళ్ళు ఏం చేయాలి మీరు? ఇప్పుడు జనాలు ఏం చేద్దాం, సమాజాన్ని ఎటు తీసుకెళ్దాం అనుకుంటున్నారు? సమాజంలో పిచ్చి వెర్రి, ఒక భక్తి అనేటటువంటి అతి వెర్రిని ప్రోత్సహించేది మీరు కాదా? మీరు కాదా? మీరు కాదా చెప్పండి. మీరు కాదు అని చెప్తే నేను నేల ముక్కు నేలని నా ముక్కుకు రాయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. లేనిపోని దేవతలు కొత్త కొత్త వాళ్ళని చూస్తే అవసరం లేని వాళ్ళని గుప్త నవరాత్రులు గుప్తంగా చేసుకుంటారా అని సాధకులు చేసుకుంటారా అంటే దాన్ని గుప్త నవరాత్రులు మీద రచ్చ, దాని పేరే గుప్త నవరాత్రులు రా నాయనా, తెలుసుకోండి అయ్యా మహానుభావ, మీకు దండం. ఎందుకు జనాలను తప్పుదోవ పట్టిస్తున్నారు? కనీసం పూజకి ఉపాసనకి దీక్షకి, దీక్ష పూజ నిత్య నైమిత్తిక పూజలు ఉన్నాయి, ఇంట్లో పూజ చేసుకుంటాం మనం, అలాగే అయ్య సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాం, అదేంటి? అయ్యప్ప స్వామి దీక్ష చేస్తారు, మండల దీక్ష అర్ధ మండల దీక్ష అని వాళ్ళు చేసుకుంటారు, అదేంటి? అది వేరు, పూజ వేరు, ఉపాసన వేరు.
కాళిదాస్ అంతటి వాడికి అమ్మవారు ఇచ్చేసింది, కాళిదాస్ అంతటి అమాయకుడే చేసుకున్నాడు కాబట్టి ఎవరన్నా చేసుకోవచ్చు. కాళిదాసు సంసారంలో ఉండి చేయలే అమ్మవారి ఆరాధన. భార్యను వదిలిపెట్టేసి అడవులోకి పోయాడు, కొండల్లో కోనలోకి పోయి అక్కడ ఉపాసన చేసుకున్నాడు, అక్కడ చేశాడు. గ్రామదేవతను గట్టిగా పట్టుకున్నాడు ఆయన. ఆయనేమో భర్త సంసారంలో ఉండి చేయలేదు, ఆయన సాధకుడిగా మారిన తర్వాత ఆయన ఉపాసన చేస్తే అప్పుడు అమ్మ అనుగ్రహించింది. సంసారులు చేసే పూజలు వేరు. ట్రాన్స్ఫారం పట్టుకొచ్చి మన ఇంటికి పెట్టుకోకూడదు, ఇంటి లోపల పెట్టుకోకూడదు. ట్రాన్స్ఫారం దేనికి? ఒక పెద్ద పెద్ద అపార్ట్మెంట్లకి, పెద్ద పెద్ద కార్యక్రమాలకి, పెద్ద పెద్ద బిల్డింగులకి, పెద్ద పెద్ద కంపెనీలకి. మనం వెళ్ళి ట్రాన్స్ఫారం పట్టుకొచ్చి మన ఇంట్లో పెట్టుకుంటే చస్తాం, పేలితే పేలక్కలేదు, తట్టుకోలేం మనం. మనకి చిన్న current wire wire service wire చాలు. మన ఇంట్లో ఒక ట్రాన్స్ఫారాలు తీసుకురండి. ఈ శక్తులన్నీ కూడా ఇవన్నీ కూడా ఈ దేవతలు ట్రాన్స్ఫారాలు లాంటి వాళ్ళు. వాళ్ళని మన ఇంట్లోకి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని వాటితో ప్రయోగాలు చెయ్యొద్దు. సంసారంలో ఉన్న వాళ్ళు అసలు చెయ్యొద్దు. నమస్కారం చేసుకుని సామవేదం వారే చెప్పారు, పన్నెండు నామాలు ఉన్నాయి అమ్మవారికి, ఆ పన్నెండు నామాలు చేసుకుని దండం పెట్టుకోవచ్చు అని చెప్పారు తప్ప ఎక్కడా ఇంట్లో ఉపాసన చెయ్యండి, మీరు ఇంట్లో నిత్యం ఇన్ని గంటల పూజ చేయండి, ఉపాసించాలని చెప్పి ఎక్కడా చెప్పలేదు. సంసారాలకు అసలు ఏ ఉపాసన లేదు. వాళ్ళు ఏమైనా మంత్రాలు తీసుకుంటే గురుద్వారా సాత్విక మంత్రాలు తప్ప ఇంట్లో పిల్లలు ఉన్నటువంటి ఇంట్లో, అందులోనే ప్రత్యేకించి చిన్నపిల్లలు ఉన్నటువంటి ఇంట్లో ఉపాసనలు లేవు. అంటూ ముట్టు మేము ఇంట్లో కలుపుకుంటామని అనుకునే వాళ్ళ ఇళ్లలో ఉపాసనలు లేవు అసలు. లేదండి మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారండి, అంటూ వచ్చినప్పుడు మేము దూరంగా కూర్చుంటామని కలుపుకోమని నిష్టగా ఉంటాం అనుకునేవాళ్ళు ఏదైనా చేయొచ్చు. అంటూ ముట్టు కలుపుకునే వాళ్ళ ఇళ్లలో ఏ ఇలాంటి ఉపాసనలు ప్రత్యేకించి ఏదో ఈయన చెప్పారు కదా దశ మహావిద్యలు, వారాహిదేవి ఏవో చెప్పారు కదా, ఆ వారాహిదేవి ఈ వీళ్ళని ఇంట్లో ఉపాసించేటువంటి లేదు, నమస్కారం చేసుకోవడమే, పూజ వరకు చేసుకోవాలి. అది కూడా అంట్లు ముట్లు కలవకుండా. నేను మొదటి నుంచి అదే చెప్తున్నా, CHIRRAVURI గారు ఈ దశ మహావిద్యలకి వారాహిదేవికి వ్యతిరేకము కాదు, అందరూ చేసుకోవచ్చు. కానీ ఎవరు ఎలా చెయ్యాలో ఎంతవరకు చేయాలో అంతవరకే చేసుకోవాలి. ఉపాసన ఇళ్లలో చేయకూడదు. ఉపాసకులు వేరు, సాధకులు వేరు. అది మీ గురువు చెప్పక మీరంతా తప్పు మార్గంలో వెళ్తున్నారు నాయన. అసలు నేను ఈ వీడియో చేసేవాడినే కాదు, ఎందుకంటే ఆ పరమానంద శిష్యు వచ్చి నన్ను రెచ్చగొట్టారు నా వీడియోలో. వాళ్ళ కామెంట్లు డిలీట్ చేయడానికి నాకు ఒక గంట పట్టింది, ఒక్కొక్కరిని బ్లాక్ చేసుకుంటూ బ్లాక్ చేసుకుంటూ వెళ్ళేటప్పటికి. ఎందుకంటే ఏదో ఒకటి ఉంటుంది చూసారు, పందులే గుంపుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది అన్నట్టుగా పందులు గుంపుగా దాడి చేసేసి నా మీద కామెంట్ల రూపంలో మెసేజ్లు, ఫోన్లకి, నువ్వెంత నీ బతుకెంత అని. నా బతుకేంటో నాకు తెలుసురా, ముందు మీ బతుకులు చూసుకోండి. మీరు మీరు ఆ దేవతలను ఇంట్లో అంట్లు ముట్లు కలుపుకునే ఇళ్లలో మీరు పూజలు చేస్తారు, ఉపాసనలు చేస్తున్నారు, ఎవరో చెప్పింది విని మీ బతుకులు మీ కొంపలో కొల్లే రాకుండా చూసుకుంటారా. హౌలేస్ జయం.